చిర్రావూరి శ్రీరా శ్రీరామ శర్మ గారు ఉన్నారు, ఆధ్యాత్మికవేత్త, ఆయనతో మాట్లాడదాం. శ్రీరామ శర్మ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఎలా చూడాలి? ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు తిరుమల వెళ్ళాలనుకున్న పర్యటన అయితే రద్దయింది. ముఖ్యంగా తనకు నోటీసులు ఇచ్చారు, తనని వెళ్ళనివ్వకుండా చేస్తున్నారు అని చెప్పి రాజకీయ ఆరోపణలు అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా డిక్లరేషన్ అనేది ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉందని కూటమి చెప్తూ ఉంది. ఎలా చూస్తారు ఈ వివాదాన్ని మీరు?
సార్, ఇప్పుడు జరుగుతున్న విషయంలో డిక్లరేషన్ అనేటటువంటిది కొత్తగా వచ్చిన విషయం కాదు. పూర్వం మన బ్రిటిష్ వాళ్ళ కాలంలో కానీ, అంతకు మునుపు పరిపాలించిన సమయాలలో కానీ వాళ్ళల్లో కూడా తిరుమల స్వామివారి భక్తులు చాలా మంది ఉన్నారు. ఆ రోజుల్లో విశ్వాసం, స్వామి మీద విశ్వాసంతో వచ్చినప్పుడు ఇక్కడికి భగవంతుడి దగ్గర మాకు ఈ భగవంతుడి మీద మేము అన్య మతాలలో ఉన్నా, మాకు విశ్వాసాలు వేరే వేరేగా ఉన్నా స్వామి మీద భక్తితో ఇక్కడికి వస్తున్నాము తప్పితే మేము వేరే భావంతో, తక్కువ భావంతో ఇక్కడికి రావట్లేదు అని వాళ్ళు నిర్ధారణ చేసి వచ్చేవారుగా మనం పెద్దవాళ్ళ దగ్గర నుంచి వింటూ ఉంటాం. తిరుమల చరిత్ర చూసినా సరే అనేక మంది ఏది ఎప్పుడు కూడా తిరుమల బాలాజీ ఒక కులం వాడికో ఒక మతం వాడికో సంబంధించిన దేవుడు కాదు, విశ్వవ్యాప్తమైనటువంటి దేవుడు. కానీ ఇప్పుడు సమస్యల్లో ఎక్కడ వచ్చిందంటే అసలు డిక్లరేషన్ అనే విషయాన్నే తుంగలో తొక్కేశారు. మొట్టమొదట గత ప్రభుత్వంలో ఆ ఉన్నప్పుడు దాన్ని ఆ ఆ పదవిలోకి వచ్చినటువంటి వాళ్ళు మొట్టమొదటి చేసిన పని ఏంటంటే డిక్లరేషన్స్ అంతకు మునుపు ఒక కట్ట డిక్లరేషన్స్ ఉండేదండి. దేశ విదేశాల నుంచి అనేక మంది వచ్చి వాళ్ళు డిక్లేర్ చేసి మాకు పూర్తి విశ్వాసం ఉంది అని పెట్టి వెళ్ళేవారు. అంటే ఇప్పుడు మనం జనాల సందేహం ఏంటంటే అవతల వాళ్ళవి డిక్లరేషన్ ఎందుకు ఇవ్వాలి అంటున్నారు. ఎందుకు ఇవ్వాలి అంటే వాళ్ళు హిందూ ధర్మాన్ని పరిపాలిస్తున్న వాళ్ళు కాదు కాబట్టి వాళ్ళు ఏ భావంతో వచ్చారో మనకు ఎలా తెలుస్తుంది? వాళ్ళు స్వామి మీద భక్తితో వచ్చారా లేకపోతే అవహేళన చేయడానికి వచ్చారా అని. అందువల్ల వాళ్ళు మేము నమ్మి వచ్చాము అని చెప్పడమే డిక్లరేషన్ అంటే. అదేమి పెద్ద పెద్ద విషయం ఏం కాదు. కానీ అది కూడా చేయకుండా అతను
అంటే శ్రీరామ్ శర్మ గారు, వాళ్ళు ఏమో వైసీపీ పర్టికులర్గా ఏమంటుందంటే గతంలో జగన్మోహన్ రెడ్డి పట్టు వస్త్రాలు పట్టు వస్త్రాలు సమర్పించారు, గతంలో ఎన్నోసార్లు తిరుమల వెళ్ళాం కదా, ఇప్పుడు పర్టికులర్గా ఎందుకు సమర్పి ఎందుకు సమర్పించారనేది వాళ్ళ క్వశ్చన్.
చెప్పే విషయం అదేనండి. అసలు డిక్లరేషన్ అనేటటువంటి పుస్తకాన్ని తీసి అవతల పడేశారు. డిక్లరేషన్ లేకుండానే గత ప్రభుత్వంలో అనేక అనేక మంది వెళ్ళారు. మొట్టమొదటగా సుబ్బారెడ్డి గారు హయాంలో చేసిన పని ఇది. డిక్లరేషన్ లేకుండా జరిగింది కాబట్టి డిక్లరేషన్ పెట్టాలి అనేటటువంటి విషయాన్ని మళ్ళీ ప్రారంభించారు. అదే ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నారు, పాలకులుగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం చేస్తే అప్పుడు చెల్లింది. ఇప్పుడు అది జరగట్లా. అయితే మీరు అడిగిన ప్రశ్న ఇందాక చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ తిరుమలకి రాకూడదు అని ప్రకటనలు ఏమైనా చేశారా, లేకపోతే ఏదైనా నోటీసులు ఇవ్వడం జరిగిందా, లేకపోతే ఇస్తారేమో అని వాళ్ళు భయపడుతున్నారా?
ఎక్కడా ఇందాక మీ ప్రెస్ మీట్ చూసినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా మేము ఇవ్వలేదు. అయితే ఆయన ఎందుకు ఆగుతున్నారు దాన్ని అంటే, ఇంతకు మునుపు ఆయన వెళ్ళిన సమయంలో డిక్లరేషన్ లేదు, ఇప్పుడు నేను డిక్లరేషన్ ఇచ్చి ఎందుకు వెళ్ళాలి అనేటటువంటి ఒక పంతంతో ఉన్నారు ఆయన. భక్తితో, నిజంగా స్వామి మీద భక్తితో, ఆయన మీద మహాభక్తుణ్ణి అంటే అన్నమయ్య లాంటి వాళ్ళని పూర్వ చరిత్రలో అక్కడ ఆపినట్టుగా మనం చెప్పుకుంటాం. అలా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పుకునేంత గొప్ప స్థాయి అయితే ఆయన కాదండి. భక్తితో వెళ్లే మనిషి కాదు ఈయన. ఈయన అవహేళన చేసి ఇంకా మరింత అవమానం చేయడానికి, హిందువుల మనోభావాల్ని మరింత దెబ్బతీయడానికి, అంటే ఇంతమంది సాధువులు సత్పురుషులు వీళ్ళందరూ కూడా అరుస్తుంటే మీరు ఎన్ని చేసినా సరే నేను చేయాల్సిన అరాచకం చేస్తాను అని చెప్పడం కోసం ఆయన వెళ్ళినట్టుగా ఉంది. ఇది మరింత చిచ్చును పెట్టే విషయం తప్పితే ఇదేమి స్వామి భక్తుడుగా ఆయన మనం ట్రీట్ చేయకూడదు.
రైట్.